విలువలకు వలవలు చేసిన కిలాడి రాణి ఎలియాస్ చంచల్గూడ రాణి మళ్ళీ పరారీలోకి పోయావు. అధ్యాపకులకి కనిపించట్లేదట. జీతాల కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు. నీ రక్షణ కోసం, నీ కుటుంబ రక్షణ కోసం నువ్వేమో పోలీసులకు, చట్టానికి, లా జడ్జిలకి, కోర్టులకి భయపడి పరారీలో ఎక్కడెక్కడ తిరుగుతున్నావో. అధ్యాపకులకు మాత్రం మభ్యపెట్టడానికి నీ కారు స్కూల్లోనే ఉంచావు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో nandigamrani, విలువలు విలువలు అని చెప్పి ఎన్నాళ్ళు మోసం చేస్తావు తల్లిదండ్రుల్ని, విద్యార్థుల్ని, అధ్యాపకుల్ని? అధ్యాపకులకు జీతాలు ఇవ్వకుండా నీ రక్షణ కోసం నువ్వు పరారీలో తిరుగుతున్నావు. ఎన్ని అది అదే విలువలు ఆలోచించు నీచురాల. నీ కుటుంబ రక్షణ కోసం విద్యార్థుల జీవితాల్ని గాలి కొదిలేసి తల్లిదండ్రుల ఆశల మీద నీళ్లు జల్లి నువ్వు ఎక్కడెక్కడో పరారీలో తిరుగుతున్నావు. అధ్యాపకులకి జీతాలు ఇవ్వకుండా వాళ్ళ కడుపులు మార్చి నువ్వు మాత్రం పరారీలో పంచభక్ష పరమాన్నాలు తింటున్నావు, లాడ్జింగుల్లో, హోటల్లో దాక్కొని. నీ బతుకు చెడ. నీ బతుకెప్పుడు ఈ పరారీలో కోర్టుల చుట్టూ, కేసుల చుట్టూ తిరగడమేనా? విద్యార్థులకు చదువు చెప్తానని చెప్పి అధ్యా లక్షల లక్షల ఫీజులు కాజేసి వాళ్ళకి నువ్వు నేర్పుతున్న విలువలు ఇవేనా? నీచురాల, దిక్కుమాలిన ముండ. చదువు పేరుతో నువ్వు చేస్తున్న నీచమైన వ్యాపారం తల్లిదండ్రులు. నందిగం ముత్యాల రాణి ఎలియాస్ చంచల్గూడ చెమిటి రాణి, ఈ మధ్య నీకు బాగా నోరు కొవ్వి పుట్టుకల గురించి మాట్లాడుతున్నావట. ఓసి నీచపుముండ, నీ అమ్మ బ్రతికుంటే నువ్వు చేసిన అకృత్యాలకి, నువ్వు చేసే నీచ నమ్మక ద్రోహాలకి గుండె పగిలి చచ్చేది. నీ బ్రతుకు తగలయ్యా. ఒకళ్ళ మీద బురద చల్లాలని చూసే ముందు నీ బ్రతుకేంటో ఆలోచించుకో. దేవుడు లాంటి అన్నయ్యని బంధం పేరుతో మోసం చేసి నువ్వు కాజేసిన ముప్పై ఐదు కోట్లున్నాయే నీచపుముండ, అది నీ నీచ చరిత్ర. నువ్వు ఇంకొకళ్ళ పుట్టుక గురించి మాట్లాడతావా? దిక్కుమాలిన ముండ. నీకు కొత్త జన్మని, పునర్జన్మని, నీ కుటుంబానికి కొత్త జీవితాన్ని ఇచ్చిన దేవుడి లాంటి అన్నయ్యని మోసం చేసి ఇప్పటికే నువ్వు చాలా ద్రోహం చేసావు. మళ్ళీ వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడితే గుర్తుపెట్టుకో, భాష మాకు వస్తుంది. ఇంకొకటి, నీ భర్త నిన్ను ముద్దుగా పిలుస్తాడే, అలా తిట్టాలనుంది, కానీ మాకు సంస్కారం అడ్డొస్తుంది. మేము అధ్యాపక వృత్తిలో ఉన్నాం, నీలాగా బజారు మనుషుల్లాగా కాదు మేము. నీ బేవర్స్ మొగుడు, నీ కిలాడి కంత్రి కూతురు, ఇక నీ సంగతి నువ్వే చెప్పాలి, నీ భాష, నీ సంస్కృతి గురించి. ఒకళ్ళ గురించి మాట్లాడేటప్పుడు బీ కేర్ఫుల్ nandigamrani. హద్దులు దాటావనుకో నీ చరిత్ర మొత్తం మా దగ్గర వీడియోలు, న్యూస్ పేపర్ కటింగ్లు అన్నీ ఉన్నాయి. ప్రతి న్యూస్ ఛానల్స్లో నీ గురించి వచ్చినాయి. గతం గురించి రెండు వేల పదకొండు డిసెంబర్ ఏడు గుర్తు చేయమంటావా, గుట్టు విప్పమంటావా? జాగ్రత్త, అన్నీ ఉన్నాయి. నీ అంతఃపుర రహస్యాలు, సాక్ష్యాధారాలు, వీడియోలు, మెసేజ్లతో సహా నీ అధ్యాపకులే ఇచ్చారు మాకు. నీ దగ్గర పనిచేసే అధ్యాపకులు. గుర్తుపెట్టుకో. ఇంకొకసారి భాష మార్చినా లేకపోతే హద్దులు దాటినా తస్మాత్ జాగ్రత్త nandigamrani, ఉపేక్షించేది లేదు. ఇంకా యుద్ధమే సిద్ధమే.